నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు అనంత శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఒక జ్యోతిష పండితుడిగా ఎన్ని జాతకాలు చూసి ఉండాలండి ఇప్పటి వరకు మీరు?
వేల మీద చూసి ఉంటా తల్లి.
చూసారు, వేల జాతకాలు చూసుంటారు. ఎన్ని వేల లక్షల జాతకాలు చూసినప్పటికీ ఉన్నవి 27 నక్షత్రాలు మాత్రమే కన్సిడర్ చేసే ఉన్నాయి. వేరే నక్షత్రాలు అభిజిత్ ఉంది, వెళ్ళిపోయింది పాపం, దాన్ని కన్సిడర్ చేయరు. అభిజిత్ ఉంది, ఇంకా ఉన్నాయి 2-3 నక్షత్రాలు. కానీ ఈ 27 నక్షత్రాలని మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ 27 నక్షత్రాల్లో మీరు చూసినటువంటి జాతకాలని అనుగుణంగా ఒకసారి చూసుకుంటే ఏ నక్షత్రాలు పవర్ఫుల్ గా చూస్తారండి మీరు?
అశ్విని నక్షత్రం చాలా పవర్ఫుల్.
అశ్విని ఎందుకని పవర్ఫుల్ అండి?
అశ్విని నక్షత్రంలో రాశి వారిని బట్టి కూడా పవర్ఫుల్గా ఉంటాయి. దానికి ఏమిటయ్యా అంటే అధిపతులు ఉంటారమ్మా. ఆ అధిపతుల పవర్ను కూడా చూసి చెప్పాలమ్మా. ఆ అధిపతులు ఎవరయ్యా అంటే మేషరాశి అశ్విని నక్షత్రానికి వెళ్తే కేతువులు ఇద్దరునమ్మా. దానికి పవర్ ఎక్కువ ఉంటుంది తల్లి, పవర్ఫుల్గా చూస్తారు ఏమ్మా.
అశ్విని నక్షత్రం పవర్ఫుల్ గా చూస్తారా?
అలాగే భరణి నక్షత్రం అమ్మా, అది మేషరాశి. ఆయనకి ఎవరయ్యా అంటే శుక్రుడు కుజుడు అధిపతులమ్మా. శుక్ర కుజులు
సో రాశిని చెప్తున్న రాశ్యాధిపతిని అలాగే నక్షత్రాధిపతిని కలిపి చెప్తున్నారు మీరు.
చెప్పాలి,
సో భరణి కూడా పవర్ఫుల్లే.
పవర్ఫుల్ అమ్మా
భరణి నక్షత్రం గురించి అయితే భరణి నక్షత్రం వాళ్ళు ధరణిని ఏలుతారు అనే సామెతలు కూడా ఉన్నాయి.
100%. ధరణి భరణి ధరణి వెళ్తారు. అయితే ఒకటి అందులోనే అన్ని భరణి నక్షత్ర జాతకులు లక్షల మంది ఉంటారు, సగం మందికి అదృష్టం పడుతుంది.
అవును, ఎందువలన?
అంటే అక్కడ పుట్టుకలో టైమింగ్స్ను బట్టి జాతకం తీసే టైంలో దానివల్ల కూడా ఎటువంటి నక్షత్ర జాతకుడికైనా బలం ఉందా లేదా అక్కడ తేలిపోతుంది. ఒక్కొక్క జాతకుడు మంచి టైంలో బ్రహ్మముహూర్తంలో ఇలా పుట్టారే అనుకోండి, మంచి అవర్స్లో వాళ్ళు మీరన్నట్టు ధరణియే. ఇందిరాగాంధీ నక్షత్రం ధరణి ఏలేసింది మహాతల్లి. మహాతల్లి భరణి నక్షత్రం ధరణి
సో భరణి చాలా పవర్ఫుల్ నక్షత్రం అని ఖచ్చితంగా వింటూనే ఉంటాం. భరణి
చాలా పవర్ఫుల్ కూడా. అలాగే మొండి చెప్పండి, మొండి జగమొండి, వాళ్ళ మాట వాళ్లే కానీ తల్లిదండ్రుల మాట వినరు.
మొండి.
వాళ్ళ ఆ గంటలా అవ్వకపోతే ఇంకా అవతల తల్లిదండ్రులు టార్చర్ పెట్టి ఆ పని చేయించుకుంటారు.
ఓకే
అంటే అంత పవరు సుమా, దాన్ని తక్కువ అంచనా వేయడానికి లేదు.
ఓకే ఓకే.
కానీ ఎదుగుదల చూస్తే మధ్యస్థంగా స్టార్ట్ అయిందంటే పట్టుకోలేము. చిన్న వయసులో ఓ టైప్ అంటే 30 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి వాళ్ళ జాతకంలో విపరీతమైన మార్పులు వస్తూ ఉంటాయి. భరణీ నక్షత్రం ధరణి వెళ్తారనే సామెతలు ఎందుకంటే కుజుడు పవర్ఫుల్ కారు, శుక్రుడు ధనకారకుడు.
అవును,
ఆ రెండు వీళ్ళకి తోడై దశ మారికొల్ది వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వస్తాయి. చాలా మంది భరణీ నక్షత్రం వాళ్ళు 30 దాటిన దగ్గర నుంచి ఏ వన్ పొజిషన్లో అంటే దశ రాహు మహాదశ స్టార్ట్ అయిపోతుంది భరణీ నక్షత్రం వాళ్ళకి.
చాలా బాగుంటుంది.
30 దాటిన దగ్గర నుంచి చక్కగా రాహు, కానీ ఆ రాహు నష్టకారకుడు చెయ్యడు, సగం ఇబ్బంది పెడతాడు, సగం చక్కగా మారుస్తూ ఉంటాడు జీవితాన్ని. కానీ మంచి మహర్జాతకులు భరణీ నక్షత్ర జాతకులు.
రైట్, అలా అనుకోవచ్చు. రైట్, నెక్స్ట్ అండి, నెక్స్ట్.
కృత్తికా నక్షత్రం కూడా అమ్మ సూర్యభగవానుడు అంశ, చాలా పవర్ఫుల్ తల్లి. అలాగే దానికి కూడా అధిపతులు కృత్తికా నక్షత్రాన్ని సూర్యభగవానుడు, రాశిని బట్టి చూస్తే ఇలాగే శుక్రుడు, వృషభ రాశిని చూసుకుంటే మేషరాశి చూసుకుంటే కుజుడు, అలా అన్ని రకాల శుక్రుడు.
వృషభ రాశి చూసుకుంటే శుక్రుడు.
వృషభంలోకి వస్తులోకి కృత్తికా నక్షత్రంలోకి అసలు చెప్పాలంటే కృత్తికా నక్షత్రం కూడా సూర్యభగవానుడు అంశలోంచి వచ్చింది కాబట్టి ఆ నక్షత్రం కూడా చాలా పవర్ఫుల్. ఎందుకంటే వీళ్ళు ఈ నక్షత్రాధిపతులు ఇప్పటిదాకా చెప్పిన వాటిలో ఇండిపెండెంట్ లైఫ్కి ఎక్కువ ఇష్టపడతారు. ఒకవేళ సరెండర్ లైఫ్కి ఇష్టపడరు.
ఇండిపెండెంట్.
ఒకవేళ చేసిన మధ్యలో మానేసి సొంతంగా పెట్టిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. అలాగే వీళ్ళకి ధనకారకుడు శుక్రుడు అధిపతి చాలా పొజిషన్ ఇస్తాడు. శుక్రగ్రహాన్ని ఆరాధిస్తే కూడా చాలా చక్కగా ఫలితాలు ఇస్తాయి.
మంచి ఫలితాలు ఉంటాయి.
అలాగే భార్గవాయ విద్యమే తన వచితాయ ధీమే తన్నో శుక్ర ప్రచోదయాత్. శుక్రుడికి ఆ మంత్రం చదువుకుంటే ధనవర్జితాయ ధీమే తన్నో శుక్ర ప్రచోదయాత్, అది చక్కగా పొజిషన్ ఇస్తుంది. ఆ శుక్రగ్రహం కూడా లక్ష్మీ కటాక్షం, లక్ష్మీదేవి సాక్షాత్తు మహాతల్లి అని చెప్పడానికి చక్కగా వాళ్ళు పొజిషన్ కారకులే. మధ్యలో ఇబ్బందులు పడచ్చు, స్టార్టింగ్లో ఇబ్బందులు పడచ్చు, మధ్యలో లేచిపోతూ ఉంటారు, చక్కటి పొజిషన్కి ఎదుగుతూ ఉంటారు వాళ్ళు కూడా.
రైట్ రైట్.
అలాగే makha nakshatra దగ్గరకు వస్తే మఖ తట్టుకోవాలంటే 27 నక్షత్రాల్లో మఖం తట్టుకోవాలంటే సాక్షాత్తు పరమేశ్వరుడు దిగి రావాలి, అంత పవర్ఫుల్గా ఉంటారు మఖ 4 పాదాలు.
makha nakshatra.
అలాగే పుబ్బ నక్షత్రం సింహరాశికి, ఉత్తరా నక్షత్రం సింహరాశికి, makha nakshatra సింహరాశికి చాలా తేడాలు ఉంటాయి. makha nakshatra సింహరాశి వాళ్ళు సూర్య భగవానుడు, కేతు అధిపతి, వినాయకుడు. అలాగే పుబ్బ నక్షత్రం రాశి వాళ్ళకి శుక్రుడు అధిపతి, సూర్య భగవానుడు అధిపతి. అదే ఉత్తరా నక్షత్రం మొదటి పాదాన్ని సింహరాశి వాళ్ళకి సూర్య భగవానుడు అధిపతి, బుధుడు అధిపతి. అలాగే ఆ రకంగా చూసుకుంటే కూడా makha nakshatra చాలా పవర్ఫుల్ నక్షత్రం. అది సూర్య భగవానుడు అంటే వాళ్ళది వాళ్ళ మాట వింటారు, రెండో వాళ్ళ మాట వినేది తక్కువ. కానీ మంచి ఆచరణ పాటిస్తారు, ద్రోహం చేయడం తక్కువ, ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం చేస్తారు, లేదా లేనట్టు ఉంటారు. కానీ వాళ్ళని ఇది చేసే తత్వం కాదు ఆ నక్షత్ర జాతకులు. అలాగే పుబ్బా నక్షత్రం సింహరాశి దగ్గరకు వస్తున్నారు, అది పవరే, కానీ స్వహశక్తి మీద పైకొచ్చే నక్షత్రం ఆ నక్షత్రం కూడా.
అది కూడా పవర్ఫుల్లా? స్వశక్తి మీద పైకి రావాలి వాళ్ళు.
ఆ స్వహశక్తి మీద పైకి వస్తారు. ఎందుకని అక్కడ శుక్రుడు అధిపతి, సూర్య భగవానుడు అధిపతి, లక్ష్మీ కటాక్షం అంటే సూర్య భగవానుడు కటాక్షం. పవర్గా మ్యాక్సిమం ముద్దులో ఉద్యోగం చేశారు, వాళ్ళకి మధ్యలోనే ఏదో చికాకు వస్తుంది, అవసరమా మనకి, మన దగ్గర 1,00,000 రూపాయలు ఉంది, సొంతంగా ఏదో స్టార్ట్ చేద్దాం, లేదు పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఎంతో కొంత చేద్దాం. అలాంటి వాళ్ళు ఏమన్నగా పొజిషన్కి వెళ్ళి వాళ్ళే 10 మందికి జాబ్ వాళ్ళ దగ్గరే పెట్టుకుని అన్నం పెట్టి జాతకుల్లో ఎన్నో లక్షల మంది పుబ్బ వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు కూడా.
పుబ్బ వాళ్ళు ఉంటారు. రైట్
నాకు అలా జాతకులు ఎంతో మంది నా దగ్గరికి వస్తూ ఉంటారు.
రైట్.
అలాగే ఉత్తరా నక్షత్రం మొదటి పాదంలో సింహరాశి వాళ్ళకి చాలా, అందులో కన్యరాశిలో బుధుడు అధిపతి, మంచి పొజిషన్ పెడతారు వాళ్ళు కూడా. తల్లిదండ్రులకు సహకరించే వీళ్ళందరూ
ఉత్తర పాల్గొనే వాళ్ళు.
తల్లిదండ్రులు బాగా ఆదుకుంటారు, చక్కగా వింటారు మాట. అలాగే ఉత్తర స్వాతి నక్షత్రం చాలా పవర్ఫుల్, దుర్గాదేవి అధిపతి, తులారాశి, రాహు అధిపతి అక్కడ.
అవునా?
శుక్రుడు లక్ష్మీదేవి వాళ్ళు కూడా చాలా పవర్ఫుల్ జాతకులు. ఎలాగంటే పెట్టుపోతల విషయంలో కక్కుర్తి పడకుండా ఎదుటి వాళ్ళకి వాళ్ళు తెలుసు, కొంచెం తెలిసేసరికే వాళ్ళు ఆపదలో ఉన్నారని తెలిస్తే పక్కింటి వాళ్ళ ఎదురింటి వాళ్ళ వాళ్ళని చూసి బాధపడుతూ ఎంతో కొంత సాయం చేసే లక్షణాలు స్వాతి నక్షత్రం తులారాశి వాళ్ళకి చక్కగా వాళ్ళకి ఆ బుద్ధి వస్తుంది సడన్ గా.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. మంచి నక్షత్రం కింద చూడొచ్చు.
స్వాతి పవర్ఫుల్ నక్షత్రం, దుర్గాదేవి అధిపతి, చాలా పవర్ఫుల్. అలాగే వాళ్ళ జీవితాంతం దుర్గాదేవిని లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటే చక్కటి పొజిషన్లో ఉంటారు.
నెక్స్ట్
నెక్స్ట్ ఇక విశాఖ నక్షత్రం పవరే మామూలుగా.
అది కూడా పవర్ఫుల్, గురు నక్షత్రం.
విశాఖ కాంటే మఖ విశాఖ. విశాఖ నక్షత్రం వాళ్ళు కూడా ఎంత పవరో ఎంత కోపిస్తాడో అవతల వాళ్ళని లేని వాళ్ళని చూస్తే జాలిపడి జేబులో 100 రూపాయలు ఉన్న 10, 20 రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి అన్నం తినరా బాబు అనే లక్షణాలు వాళ్ళల్లో విపరీతంగా. వాళ్ళు నిజంగా సంపాదించుకున్న దాంట్లో సగం దాన ధర్మాలకే విశాఖ నక్షత్రం వాళ్ళ సంపాదన, దాన ధర్మాలకే. ఇంట్లో నా పెళ్ళం పిల్లల గురించి ఆలోచించడు, అయ్యో అవతల వాడికి అన్నం లేదు, మనం ఇవాళ 200 తెచ్చాను 50 ఇచ్చేయి అనే దానకర్ణుడు విశాఖ నక్షత్రం వాళ్ళకి దాన గుణం విపరీతంగా ఉంటుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఎక్కడ ఏ చెయ్యి పెడితే ఆ చేతికి అందుతూ ఉంటుంది.
ఒక ఇలాగ అనాలే కానీ ఇలా అంట్లోకి మళ్ళీ దేవుడు ఇలా ఇస్తాడు.
ఖచ్చితంగా ఇస్తాడు.
అలాంటి పొజిషన్ విశాఖ నక్షత్రం వాళ్ళది. వృశ్చిక రాశి అవ్వచ్చు, వృశ్చిక రాశికి తులారాశికి కూడా చాలా ఇది ఉంది. వాళ్ళు ఎదుటి వాళ్ళ కష్టాలు గబుక్కుని ఆలోచిస్తూ ఉంటారు, మనకెందుకులే అని చూసే నక్షత్రం కాదు.
వదిలేవాళ్ళు కాదు,
అనురాధ నక్షత్ర జాతకుల్లో కొంచెం పిసును కొడతాను ఉంటుంది.
కానీ పవర్ఫుల్లా?
కుజుడు అమ్మో అనురాధ పవర్ఫుల్, చాలా మంచి తత్వాలు, బుద్ధి మంచిది, పక్క వాళ్ళ గురించి ఆలోచించరు, వాళ్ళ కుటుంబం వాళ్ళు మేము బాగున్నామా అంతేకాని ఎదుటి వాళ్ళ గురించి అంత ఆలోచించే కానీ మంచి నక్షత్రం.
పవర్ఫుల్ నక్షత్రం.
కుజుడు శని అధిపతులు, శని అధిపతి కుజుడు అధిపతి. అలాగే దానివల్ల వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉంటారమ్మా, చక్కటి పొజిషన్. వాళ్ళ కుటుంబం మటుకు ఉన్నత స్థానంలో ఉంటారు. వాళ్ళకి దానం దేవుడన్నా తక్కువ ఉంటుంది. ఒకళ్ళు పెట్టాలని పక్క వాళ్ళ మనకేలే అనే ఆలోచనలో ఉంటారు. దైవభక్తిలో కూడా అంత ఆలోచన ఉండదు, ఎక్కడో నమ్మరు, నమ్మినా ఏదో మొక్కుబడికి దేవుడి గుడికి వెళ్తారు కానీ అన్ని నక్షత్రాలాగా దేవుడి గుడికి వెళ్ళడం దైవభక్తుని వారు అనేది ఉండదు.
నమ్మకం ఏముండదా? ఓకే, నెక్స్ట్ అండి.
అలాగే పూర్వాషాఢ ధనుసు రాశిలో ఉన్న వాళ్ళకు కూడా గురుబలం, గురువు అధిపతి, వాళ్ళకు కూడా మంచి లక్షణాలు ఉంటాయి. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, మన స్వస్థితితో మన దగ్గర 10 రూపాయలన్నా మనం బతుకుదాం. ఒకవేళ లేదు తల్లిదండ్రులు ఆశ్రయిస్తారు, మరీ దారుణంగా దిగజారిపోయే పరిస్థితి వెళ్ళరు. ఆ నక్షత్ర జాతులు కూడా చాలా చక్కటి పొజిషన్లో ఉంటారు.
నక్షత్రం.
ఉత్తరాషాఢ నక్షత్రంలో కూడా బుద్ధి మంచిది, వాళ్ళు కూడా స్వయంగా పైకి వచ్చే లక్షణాలు ఉంటాయి. కానీ తక్కువ ఒకళ్ళ దగ్గర సలండర్ లైఫ్కి ఒప్పుకునే తత్వం ఈ ధనుసు రాశికి ఉండదు, ఈ పూర్వాషాఢ ధనుసు రాశికి ఉండదు. ఇలా వీళ్ళు ఎదుటి వాళ్ళని చూసి జాలిపడే తత్వాలే కానీ మోసం చేసే తక్కువ ఉంటాయి. కర్మకాలి చేసాం, వాళ్ళ గ్రహస్థితి బాగోకో టైం బాగోకో పాపం అప్సెట్ అయ్యి జరుగుతుంది. కానీ స్వహస్తంగా చెప్పాలంటే వాళ్ళు చెడు చేయడానికి చెయ్యలేరు, వాళ్ళ వల్ల కాదు.
ఇంకా అండి.
ఇంకా ఉత్తరాభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రం హనుమంతుడు నక్షత్రం. ధర్మశాస్త్రంగా హనుమంతుడు, పూర్వభాద్ర నక్షత్రమే హనుమంతుడు. అలాగే ఉత్తరాభాద్రకి అధిపతి గురువు శని. గురువు బలం వాళ్ళకి, గురువు పవర్ ఎక్కువ. చెప్పాలంటే ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా చాలా పవర్ఫుల్. అహంకారం భయంకరంగా ఉంటుంది, అంత దానికి తగ్గట్టుగా మంచితనం, పెట్టుబాపు గుణం, ఎదుటి వాళ్ళకి దారి చూపించే తత్వం. నేను అన్నం తినపోయినా పర్వాలేదు, రాత్రి నేను తింటాను, వాడు పాపం ఏం లేకుండా కళ్ళు చూస్తే బయటకు వచ్చి ఉన్నాడు అని వాళ్ళకి ఇంత ముద్ద పెట్టి వీడు తినే తత్వం పూర్వ నక్షత్రంలో కూడా అంత పవర్ఫుల్. ఇకపోతే రేవతి నక్షత్రం గుణగణాలు ఏమిటాయి అంటే వాళ్ళకి దాన గుణమే.
ఇది కూడా పవర్ఫుల్ నక్షత్రమే అండి.
వాళ్ళ రేవతి నక్షత్రం వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుంది, జలతత్వమే కానీ మంచి లక్షణాలు. ఎదుటి వాళ్ళ మంచే కోరుకుంటారు పాపం. పక్కింటి వాళ్ళు అవనివ్వండి, ఎదుటి మన ఇంట్లో వాళ్ళని ఉండి, పిల్లలు ఉంటే ఇంకా బాగా వాళ్ళని చక్కగా చూసుకుంటూ నా పిల్లలు పొజిషన్కి రావాలి, కావాలంటే మన పిల్లల పేరు చెప్పి ఎవరికైనా ఇంత అన్నం పెడదాం, పుస్తక దానం చేద్దాం, ఏదో దాన గుణ బుద్ధే ఉంటుంది. కానీ చక్కగా హాని చాలా పెట్టే నక్షత్రాలు కాదు అని ఖచ్చితంగా అమ్మ ప్రతి నక్షత్రానికి అధిపతిని బట్టి చెప్పాలి, రాశిని బట్టి చెప్పాలి, కానీ ఇలా అని అలా అని అనడానికి లేదు.
Okay
ఈ నక్షత్రాలు ఇప్పుడు వేటల్లో ఉన్న వాటిలో 13 నక్షత్రాల్లో 27 నక్షత్రాల్లో పవర్ఫుల్ నక్షత్రాలు.
okay
అంటే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే తత్వం ఉన్న నక్షత్రాలని మరీ మరీ మీకు విన్నపించుకుంటున్నా తల్లి.
right right, beautiful అండి. 27 నక్షత్రాల్లో ఈ 13 చాలా చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. రైట్ అండి, thank you so very much. నమస్తే.
ఆయుష్మాన్.